మైత్రి నగర్ మమతా డెంటల్ కాలేజీ పక్కకు ఉన్నటువంటి అష్టలక్ష్మి దేవాలయం ఇది. అమ్మవారు లక్ష్మీ క్షీర సముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనత లోకైక దీపాంకుర ఆదిలక్ష్మి అమ్మవారు. ధాన్యలక్ష్మి అమ్మవారు, ధైర్యలక్ష్మి అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు, సంతానలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారు, విద్యాలక్ష్మి అమ్మవారు. అష్టలక్ష్మి దేవాలయం ఇది. ఇది ప్రధాన కర్కటే పూర్వపుణ్యాం తులసి కానం పాండ్య సంబరం గోదామందే శ్రీ లక్ష్మీ క్షీర సముద్రాత్ర్యాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనత లోకైక దీపాంకుర శ్రీమన్మంద కటాక్షం ఆదరం త్వాం త్రైలోక్యం కుటుంబిని సరస్వతి మంది ముకుందం ప్రియ శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి గరుడాల్వారు. ఇది ఆలయ ప్రాంగణం. ఇది అష్టలక్ష్మి ఆలయం అత్యంత వైభవంగా ఉంటుంది. మైత్రి నగర్ అంటారు ఇది. మమతా డెంటల్ కాలేజీకి ఎదురుగా ఉంటుంది. అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇట్లా నా యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. Pullakandam Venkateswarlu. జై శ్రీమన్నారాయణ.